ఇది వరంగల్ జిల్లాలోని Nekkonda రైల్వే స్టేషన్. ఈ గ్రామ ప్రజలు రోజూ ఈ స్టేషన్కు వచ్చి టికెట్లు తీసుకుంటారు. కానీ అందరూ రైలు ఎక్కరు. కొన్ని రోజులుగా ప్రతిరోజు ఇలానే జరుగుతోంది. ఎందుకో ఈ వీడియోలో చూడండి. టికెట్ కొనుక్కొని రైలు ప్రయాణం చేయడం సర్వసాధారణం. కానీ ప్రయాణం చేయకపోయినా రోజు కొంతమంది వచ్చి ఇక్కడ టికెట్ కొనుక్కొని వెళ్ళిపోతుంటారు. రైలు సర్వీస్ను తమ స్టేషన్లో స్టాపేజ్ను కాపాడుకోవడం కోసం Nekkonda ప్రజలు చేస్తున్న వింత ప్రయత్నం ఇది. చుట్టుపక్కల 9 మండలాల ప్రజలకు వరంగల్ విజయవాడ మార్గంలో ఉన్న ఈ Nekkonda స్టేషనే ఆధారం. కానీ కరోనా లాక్డౌన్కు ముందు ఈ మార్గంలో తిరిగిన పద్మావతి, కృష్ణ ఎక్స్ప్రెస్లకు ఆదాయం తగ్గడంతో ఒకవైపు మాత్రమే హాల్టింగ్ ఉంచి మరోవైపు హాల్టింగ్ తీసేశారు. సికింద్రాబాద్ టు గుంటూరు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు.
Nekkonda రైల్వే స్టేషను ఈ మన నర్సంపేట నియోజకవర్గంలో ఒక 9 మండలాలకు కూడలిగా ఉంది. దాదాపుగా 2-3 లక్షల జనాభా ఈ ప్రాంతంలో ఈ రైల్వేను యూజ్ చేసుకునే అవకాశం ఉన్నది. ఇక్కడ నుంచి చాలా ట్రైన్స్ గతంలో కరోనా కంటే ముందు ఉండేటి. ఆ క్రమంలో ఏమైందంటే కరోనా సిచ్యువేషన్లో ఒక 4 ట్రైన్లను పూర్తిగానే రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఒక 2 ట్రైన్లను అంటే పద్మావతి మరియు గౌతమి 2 అప్ సైడ్ హాల్టింగ్ నిలిపివేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే తిరుపతికి వెళ్ళే పద్మావతిలో వెళ్ళేటువంటి ప్రయాణికులు తిరిగి రిటర్న్ జర్నీలో Nekkonda లో మళ్ళీ దిగడానికి అవకాశం లేకుండా పోయింది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఈ స్టేషన్ నుంచి దాదాపు రోజు 1000 మంది ప్రయాణాలు సాగిస్తుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ వరంగల్, కాజీపేట్, మహబూబాబాద్ స్టేషన్లకు వెళ్లి రైలు ఎక్కాల్సిన పరిస్థితి నెలకొంది. ఇంటర్సిటీ, గౌతమి, పద్మావతి, నవజీవన్, శాతవాహన రైళ్లకు Nekkonda లో హాల్టింగ్ ఇవ్వాలని రైల్వే మంత్రికి Nekkonda వాసులు వినతి పత్రాలు ఇచ్చారు. దీంతో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్కు ఇటీవలే జనవరి 30 నుంచి హాల్టింగ్ ఇచ్చారు. కానీ దీనికి రైల్వే శాఖ ఓ నిబంధన పెట్టింది.
కొంతమంది ఢిల్లీకి పోయి 5 ట్రైన్లు కావాలంటే ఒకటే ట్రైన్ మనకు హాల్టింగ్ ఇచ్చిండ్రు. ఈ హాల్టింగ్ ఇచ్చిన ట్రైన్ కాపాడుకోవడానికి వాళ్ళు ఏం చేసిండ్రంటే 3 నెలల వరకు అప్ అండ్ డౌన్ అటు 50 టికెట్లు ఇటు 50 టికెట్లు కావాలని సుమారుగా అన్నారు. దాని గురించి ఏంటంటే అవేర్నెస్ కోసం మా Nekkonda లో ఉన్న అందరు అన్ని పార్టీలు అన్ని మతాలు అన్ని కులాల ఒకటి గ్రూప్ పెట్టుకున్నా. గ్రూప్లో ఏం చేస్తాను అంటే కూర్చొని పబ్లిక్ అవేర్నెస్ తీసుకుంటా ప్రతి విలేజ్లో ప్రతి మండలం లోపల బ్యానర్లు అవి కట్టి చెప్తాను, Nekkonda లో ఇంటర్సిటీ ట్రైన్ అవుతుంది, దాన్ని ఉపయోగించుకోండి అని చెప్తాను. ఒకవేళ మాకేమైనా 5, 6, 10 టికెట్ తక్కువ పడితే మేమే తీసుకుంటాను. తీసుకొని మేమే ఇటు విజయవాడ అయితే విజయవాడకు వెళ్ళి ఇటు వరంగల్ అయితే వరంగల్ టికెట్ తీసుకొని వెళ్ళిపోతాను.
రోజు కనీసం 100 మంది ప్రయాణించకపోతే 3 నెలల తర్వాత రైలు హాల్టింగ్ను రద్దు చేస్తామని అధికారులు చెప్పడంతో వీరంతా ఇలా ఓ గ్రూపుగా ఏర్పడి అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు. Nekkonda లో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఆగుతుందంటూ వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేస్తున్నారు. ఏ రోజైనా 100 మంది ప్రయాణికులు లేకపోతే తామే అవసరమైనన్ని టికెట్లు కొని 100 టికెట్ల కోటాను పూర్తి చేస్తున్నారు. పనేమీ లేకపోయినా ఆ రైల్లో ప్రయాణం చేస్తున్నారు.
మేమందరం స్టేషన్ దగ్గర ఉంటున్నాము. Then అలానే Nekkonda కు సంబంధించిన వాట్సాప్ గ్రూప్లలో కూడా అన్ని గ్రూప్లలో మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తూ నెక్కొండలో పలానా ట్రైన్ మనకి ఇంటర్సిటీ ట్రైన్ అప్ డౌన్ ఈ టైంలో ఆగుతుంది, మన వాళ్ళందరూ అవేర్నెస్గా ఉండి ఈ ట్రైన్ని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి అని మేము ఈ విధంగా ప్రతి చోట్ల కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. మేము గ్రూప్లో దగ్గర దగ్గర విలేజ్ వైజ్ అంటే ఈ పార్టీలకి అతీతంగా అందరం ఉన్నాము. ఊర్లో దగ్గర దగ్గర ఒక 400 మంది ఉన్నాము. కానీ ఒక కమిటీ వైజ్గా ఒక 15 మంది డైలీ అవేర్నెస్ కోసం అనేది టైం టు టైం ఎవరికి వీలున్న టైంలో వాళ్ళు వచ్చేసి వీలుని బట్టి పని చేసుకొని చూస్తున్నాం.
Nekkonda స్టేషన్కు గతంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, నిజాం నవాబు లాంటి ప్రముఖులు వచ్చి వెళ్లారని స్థానికులు చెబుతున్నారు. త్వరలోనే ఇతర ట్రైన్లకు కూడా హాల్టింగ్ సాధించుకుంటామని వాళ్ళంటున్నారు.